Hi friends, good evening, welcome back to our channel Simplysirisha. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంక ఇక్కడ అయితే మా చిన్నోడిని రెడీ చేస్తున్నాను అనమాట స్కూల్కి పంపించడానికి. వాస్విక్ అయితే మార్నింగ్ వెళ్ళిపోయాడు, వాడు క్వార్టర్ టు ఎయిట్కి ఎయిట్కి ఆ టైంలో అయితే వెళ్తాడు. సో ఇంకా ఇది మా చిన్నోడు టైమింగ్ అనమాట, టెన్ టెన్ ఫిఫ్టీన్ ఆ టైంలో అయితే వెళ్తాడు. అంటే అంగన్వాడీ కదా, సో ఇంకా ఆ టైంలోనే కదా వెళ్ళేది. నైన్ థర్టీ నుంచి వెళ్తారు. బట్ మా చిన్నోడైతే టెన్కి టెన్ ఫిఫ్టీన్కి ఆ టైంలో అయితే వెళ్తాడనమాట. సో ఇంక ఇక్కడైతే స్కూల్కి పంపించడానికి వాడిని అయితే రెడీ చేస్తున్నాను. ఇవాళ అయితే బాగా మారం చేశాడండి స్నానం చేయిస్తుంటే. అంటే ఇవాళని కాదు, ప్రతిరోజు వీడికి స్నానం అంటే ఏంటో పెద్ద తలనొప్పి అనుకుంటా, అస్సలు రాడనమాట. స్నానం చేయిస్తాను అంటే అదేమంటే నాన్న కావాలని ఏడుస్తాడు. సో ఇంక అట్లా ఇవాళ అయితే బాగా విసిగించాడు. ఎంత విసిగించినా సరే ఆ వన్ ఆర్ టూ మినిట్స్ అండి, మళ్ళీ తర్వాత నార్మల్ అయిపోతాడు అనమాట ఎంత ఏడ్చినా కూడా. సో అది ఇంకా వాడినైతే రెడీ చేశాను, వాడైతే వెళ్ళిపోయాడు. ఇంకా అక్కడ నుంచి నేనైతే కిచెన్లోకి వచ్చేసేసి ఇంకా స్టవ్ అంటే ఒకసారి క్లీన్ చేస్తున్నాను అనమాట. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసి ఉంటాం కదా, ఇప్పుడు మళ్ళీ వంట చేయాలి, అందుకే ఒకసారి క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. అంటే అలానే ఉంచేసాం అనుకోండి మళ్ళీ జిడ్డు ఎక్కువ అయిపోతుంది, తర్వాత క్లీన్ చేయాలి అంటే మళ్ళీ కొంచెం టైం ఎక్కువ పడుతుంది. సో ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకున్నాము అంటే మనకు కూడా కొంచెం బాగుంటుంది. ఇన్ కేస్ తర్వాత క్లీన్ చేయడం కుదిరినా కుదరకపోయినా అంత మెస్సీగా అయితే ఏముండదు కదా. సో ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటేనే బాగుంటుంది. అండ్ ఫస్ట్ వంట చేయాలి అన్న ఇంట్రెస్ట్ రావాలి అంటే ఆ స్టవ్ కానివ్వండి, మన సరౌండింగ్స్ ఆ కౌంటర్ టాప్ కానివ్వండి, అంతా నీట్గా ఉంచుకుంటేనే మనకి మెయిన్లీ వంట చేయాలి అన్న ఇంట్రెస్ట్ అయితే వస్తుంది. అంటే నాకైతే అలానే ఉంటుందండి. సో ఆ స్టవ్ అంతా జిడ్డు జిడ్డుగా పెట్టుకొని చేయాలి అంటే చేయలేం కదా. సో అది అందుకే ఎప్పటికప్పుడు అయితే క్లీన్ చేసుకుంటూ ఉంటాను. అండ్ ఆ క్యాస్ట్ ఐరన్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ దోశలు అనమాట. సో దోశలు చిన్న చిన్న పలుకులు కానివ్వండి, పిండి అదంతా పడుతూ ఉంటుంది కదా. సో అందుకే మళ్ళీ ఒకసారి క్లీన్ చేస్తున్నాను. అండ్ ఆ క్యాస్ట్ ఐరన్ దోశ ప్యాన్ కూడా దోశలు వేసిన తర్వాత అయితే ఏమి క్లీన్ చేయనండి. అంటే క్యాస్ట్ ఐరన్ అంటేనే ఆయిల్తో సీజనింగ్ చేస్తాం కాబట్టి దోశలు వేసుకుంటే ఎటు ఆయిల్ ఉంటుంది కదా, సో ఆయిల్ని టిష్యూతో ఒకసారి క్లీన్ చేస్తాను అనమాట, అంతే. ఇంకా అట్లా పెట్టేస్తాను. మళ్ళీ దోశలు వేసుకోవాలి అనుకున్నప్పుడు ఒకసారి నార్మల్ వాటర్తో వాష్ చేస్తాను, అంతేగాని ప్రతిసారి అయితే లిక్విడ్ వేసి ఏమి వాష్ చేయను. ఎప్పుడైనా దోశలు వేసుకోవడం ఒక ఫోర్ ఫైవ్ డేస్ అట్లా గ్యాప్ వచ్చింది అనుకున్నప్పుడు వాష్ చేసేసి అప్పుడు మళ్ళీ సీజనింగ్ చేస్తాను అనమాట. సో అదండి, ప్రతిసారి అయితే క్లీన్ చేసుకోవాల్సిన అవసరం ఏమీ లేదు. అండ్ క్యాస్ట్ ఐరన్ అంటే సీజనింగ్ చేయాలి అని భయపడతారేమో, అసలు అంత భయం ఏం అవసరం లేదండి. నాన్ స్టిక్ కంటే కూడా క్యాస్ట్ ఐరన్ చాలా బెటర్ అని చెప్తాను. వన్స్ యూజ్ చేయడం వచ్చింది, సీజనింగ్ చేయడం వచ్చింది అంటే క్యాస్ట్ ఐరన్ చాలా బెటర్ అనిపిస్తుందండి. సో ఎందుకంటే నాకు క్యాస్ట్ ఐరన్ మంచిగా అనిపించింది, అందుకే చెప్తున్నాను అనమాట. సో అది ఇంక అట్లా క్లీన్ చేసుకున్న తర్వాత ఇంక ఇక్కడైతే స్మూతీ ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఫస్ట్ అయితే ఒక త్రీ స్పూన్స్ అట్లా ఓట్స్ని ప్యాన్లో వేసేసి లైట్గా ఒక టూ మినిట్స్ అట్లా రోస్ట్ చేసుకున్నాను, డ్రై రోస్ట్ చేసుకున్నానండి. తర్వాత చల్లారిన తర్వాత ఇంకా మిక్సీ జార్లో వేసేసి అందులోనే డ్రై ఫ్రూట్స్ చూసారు కదా, జీడిపప్పు, బాదం పప్పు, అలాగే పిస్తా, ఖర్జూర, అలాగే అంజీరు ఈ ఐదింటిని కూడా కొంచెం వాటర్లో వేసేసి ఒక వన్ అవర్ పాటు సోక్ చేసుకున్నాను అనమాట. ఆ డ్రై ఫ్రూట్స్ అన్నిటిని కూడా వేసేసి అందులోనే ఫ్లేవర్ కోసం ఇలాచి, అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు కోకో పౌడరు, అలాగే టేస్ట్కి సరిపడా ఒక వన్ స్పూన్ వరకు బెల్లం అయితే వేసాను. వేసేసి ఫస్ట్ కొంచెం మిల్క్ వేసుకొని ఒకసారి మిక్సీ చేసుకున్నాను. అంటే నట్స్ వేసాం కదా, సో అవి కూడా కొంచెం మెత్తగా అయిపోవాలి పేస్ట్ లాగా, అందుకని. సో ఒకసారి మిక్సీ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒక టూ గ్లాసెస్కి సరిపడా మిల్క్ అయితే వేసేసి ఇట్లాగా స్మూతీ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. సో ఫైనల్గా డ్రై ఫ్రూట్స్తో ఇట్లాగా గార్నిష్ అయితే చేసుకుంటున్నాను అనమాట. నచ్చిన వాటితో చేసుకొని తాగేయడమే. సో ఇది వెయిట్ లాస్ అవ్వాలనుకునే వారికి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. oatsdryfruitssmoothie అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇంకా మీ దగ్గర బనానా ఉంటే బనానా కూడా వేసుకోవచ్చు, అప్పుడైతే ఇంకా బాగుంటుంది టేస్ట్. ప్రస్తుతానికి నా దగ్గర లేదని నేను ఓన్లీ డ్రై ఫ్రూట్స్ వేసి చేసుకున్నాను. ఇంకా మిల్క్ కూడా కాచి చల్లార్చిన మిల్క్ అనమాట. నేను వేసినవి అయితే అంగన్వాడీ మిల్క్, అవి టూ పాస్చరైజ్డ్ మిల్క్, అంటే ఇంకా వాటిని అయితే వెయిట్ చేసుకోవాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా ప్రిఫర్ చేయొచ్చు కాబట్టి నేనైతే ఇంకా డైరెక్ట్గా వేసేసాను అనమాట. సో నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు కొంచెం వెయిట్ గెయిన్ అయినట్లు ఉంది అని చెప్పాను కదా, అయినట్లున్నానని చెప్పాను కదా. సో అందుకే కొంచెం ఇట్లాగా ఏ ఒకటి ఇంక్లూడ్ చేసుకుంటున్నాను కొంచెం వెయిట్ లాస్కి సంబంధించినవి. అండ్ వాకింగ్ కూడా స్టార్ట్ చేశాను అనమాట. సో అదండి. సో ఇంకా అట్లాగా స్మూతీ అయితే తాగేసాము. ఇంకా అక్కడ నుంచి ఇదిగోండి లంచ్లోకి అయితే ఎగ్ కర్రీ చేస్తున్నాను అనమాట. అంటే Steamedeggcurry అండి, మీకు కూడా తెలిసే ఉంటుంది. సో ఆ కర్రీ అయితే చేస్తున్నాను. సో ఫస్ట్ అయితే బౌల్లో కొంచెం పసుపు, అలాగే సాల్ట్, కారము, ధనియాల పొడి వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక ఫోర్ ఎగ్స్ అయితే బీట్ చేసుకొని వేసుకున్నాను అనమాట. సో ఆ ఎగ్స్ మొత్తాన్ని కూడా ఒకసారి ఇట్లా బాగా బీట్ చేస్తున్నాను. సో ఎప్పుడైనా నేను ఎగ్ కర్రీ చేయాలి అనుకుంటే బాయిల్డ్ ఎగ్ అనుకోండి ఒక ఫోర్ ఫైవ్ వెరైటీస్లో అయితే చేస్తాను అనమాట. నార్మల్గా ఎగ్ పొరుట అయితే ఒక టూ వెరైటీస్లో, అంటే నార్మల్గాను కొంచెం వెల్లుల్లి కారం వేసి ఇంకొక వెరైటీలో అట్లా అయితే చేస్తాను. అదైతేనే మా వారికి చాలా ఇష్టం అనమాట, ప్రతిరోజు పెట్టిన తినేస్తారు. ఎక్కువ గార్లిక్ ఇష్టపడతారనమాట మా వారు. సో అది ఇంకా ఈ మధ్య అయితే ఈ రెసిపీ కూడా ఇంక్లూడ్ చేశాను అనమాట. అంటే ఇంకా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటున్నారు అనమాట ఈ కర్రీ. సో అందుకని ఇంకా నేనైతే కొంచెం నా స్టైల్కి తగ్గట్టు నేను అన్ని కర్రీస్ కూడా బేసిక్గా ఒకే ప్రాసెస్లో చేస్తూ ఉంటాను. సో అదే ప్రాసెస్లో అయితే ఈ కర్రీ చేస్తున్నాను అనమాట. సో అది ఇంకా ఇదిగోండి ఇక్కడైతే ఎగ్ మొత్తాన్ని కూడా బాగా బీట్ చేసుకున్నాం కదా. సో ఇంకొక బౌల్కి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ఆ బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. ఇక్కడైతే ఆల్రెడీ వాటర్ అయితే ఒక గిన్నెలో పెట్టేశాను. గిన్నెలో పెట్టేసేసి అవి కొంచెం మరిగిన తర్వాత అడుగున ఇంకొక ప్లేట్ వేసేసి దానిపైన ఈ బౌల్ అయితే పెట్టేసేసి ఇంకా మూత పెట్టేశాను అనమాట. ఏంటి ఇందాక బౌల్ ఉంది ఇప్పుడేమో ఇడ్లీ బేషన్ వచ్చిందని చెప్పేసి అనుకుంటున్నారు కదా.
ఇప్పుడు ఇడ్లీలు పెట్టా, ఇప్పుడు ఇడ్లీలు పెట్టే
ఇడ్లీ నీకోసం
కోడిగుడ్లు అందులో వస్తున్నా, కోడిగుడ్లు అందులో వస్తున్నా. మూత తీసుకొస్తా.
తీసుకొచ్చి
ఏంటది?
పెట్టే పెట్టే మూత పెట్టే మూత పెట్టే మూత పెట్టే.
ఏంటది? ఉం? అట్లా.
ఇడ్లీ దానికి మూత పెట్టడం కూడా రావట్లా నీకు. అదేమో అదేందో ఏం తెలిసింది.
అంతే.
ఎగ్ స్టీమ్ అవుతుంది కదా, ఈ లోపు ఏంటంటే నేను రైస్ కూడా వాష్ చేసేసి పెట్టేశాను. అలాగే కొన్ని గిన్నెలు ఉంటే ఇంకా అవి కూడా వాష్ చేసుకుంటున్నానండి. ఇంతకీ ఇడ్లీ బేషన్ ఎందుకు వచ్చిందంటే యాక్చువల్గా ఇందాక పెట్టిన బౌల్ అడుగును కొంచెం లోతుగా ఉండడం వల్ల ప్లేట్ పెట్టాను కదా, ఆ ప్లేట్ పక్కకు జరిగిపోయి ఈ బౌలు పక్కకి వంగిపోయింది అనమాట. సో ఇంకా దానివల్ల ఎగ్ మొత్తం కూడా పక్కకు జరిగిపోయింది. ఇంకా అందుకని చెప్పేసేసి మళ్ళీ ఇడ్లీ బేషన్లో పెట్టాను. ఎప్పుడు ఇడ్లీ బేషన్లోనే పెడతాను, కానీ ఈసారి ఎందుకులే ఇంత పెద్దదని చెప్పేసి సింపుల్గా ఆ బౌల్లో పెడితే ఇంకా అట్లా జరిగిందనమాట. సో అది ఇంకా ఇదిగోండి ఎగ్ అయితే ఫైనల్గా స్టీమ్ అయిపోయింది. ఒకసారి నైఫ్తో చెక్ చేసుకోండి, నైఫ్కి ఏమి స్టిక్ అవ్వలేదు అంటే మనకి ఇంకా పర్ఫెక్ట్గా స్టీమ్ అయిపోయినట్లేనమాట. ఇంకా దీన్ని అయితే వేరొక ప్లేట్లోకి డిమోల్డ్ చేసుకొని ఇంకా పీసెస్ లాగా అయితే కట్ చేసుకుంటున్నాను. అంటే ఇంకా మనం పన్నీర్ పీసెస్ ఎట్లయితే కట్ చేసుకుంటామో ఆ సైజులో కట్ చేసుకుంటున్నాను. మధ్యలో మా వారు వచ్చేసి ఏంటి ఇప్పుడు ఇడ్లీ పెట్టావు అని చెప్పేసి అడిగారు. అసలు మా వారు ఎన్ని రెసిపీస్ చేసినా ఎంత వెరైటీస్ చేసినా కూడా అసలు కిచెన్లోకే ఎంటర్ అవ్వరండి. అసలు హెల్ప్ చేద్దాము అని కూడా ఉండదన్నమాట మా వారికి, అస్సలు ఎంటర్ అవ్వరు. సో ఇంక ఇవాళ ఏదో అటు వెళ్తుంటే ఇంక ఇడ్లీ బేషన్ కనపడేసరికి ఏంటి ఇడ్లీ చేస్తున్నావు అని చెప్పేసి వచ్చారనమాట. అదే ఇంకా ఏం చేస్తున్నానా ఏంటా అనేది చూసేసి ఇంకా వెళ్ళిపోతారనమాట, అంతే. అసలు హెల్పే చేయరు. అండ్ నేను కూడా అడగనులేండి, వాళ్ళ పనుల్లో వాళ్ళు బిజీగా ఉంటారు కదా అని చెప్పేసేసి. సో అది ఇంక ఇక్కడైతే రైస్ కూడా పెట్టేశాను. అంటే ఇందాక కడిగి పెట్టాను అనమాట. ఇవి కొంచెం సెమీ బ్రౌన్ రైస్ కదా, సో కొంచెం నానితేనే బాగుంటాయి, అందుకని చెప్పేసి కొంచెం సేపు అట్లా నానబెట్టేసి ఇంక ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసే చేసేసాను. అలాగే ఇంకా పక్కన కర్రీ కోసం ఆనియన్స్ అవి కూడా కట్ చేసుకుంటున్నాను. సో ఇంక ఇదిగోండి ఇప్పుడైతే ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఆయిల్లో ఫస్ట్ అయితే పోపు దినుసులు అలాగే కరివేపాకు పచ్చిమిర్చి అయితే వేసుకున్నాను. ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఒక నాలుగు మీడియం సైజు ఆనియన్స్ని ఇట్లాగా చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకున్నాను అనమాట. సో ఆనియన్స్ కొంచెం ఎక్కువ వేసుకుంటే మనకి రైస్లో కలుపుకోవడానికి కొంచెం బాగుంటుంది, అంటే కొంచెం గ్రేవీ లాగా ఎక్కువ వస్తుంది అనమాట. మరీ గ్రేవీ కాదులేండి, కొంచెం కలుపుకోవడానికి రైస్లో బాగుంటుంది కొంచెం ఆనియన్స్ ఎక్కువ వేసుకుంటే. సో అది ఇందులోనే కొంచెం పసుపు సాల్ట్ అయితే వేసేసాను. వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకున్నాము అంటే మనకి ఆనియన్స్ అనేవి కొంచెం త్వరగా ఫ్రై అయిపోతాయి అనమాట. సో నేనైతే మూత పెట్టేసేసి ఇంకా ఇట్లా కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు కూడా ఫ్రై చేసుకున్నానండి. సో ఇట్లా కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. ఆ పచ్చివాసన పోయేంత వరకు ఒకసారి ఇట్లా బాగా మిక్స్ చేసుకుంటున్నాను. పచ్చివాసన పోయిన తర్వాత ఒకటి మీడియం సైజ్ టొమాటోని మిక్సీ జార్లో వేసేసి ఇట్లాగా ప్యూరీ లాగా ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. సో మనం నార్మల్గా పీసెస్ లాగా వేసుకోవడం కంటే ఇట్లా కొంచెం పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకొని వేసుకున్నామంటే మనకి రైస్లో కూడా కలుపుకొని తినడానికి బాగుంటుందండి. సో అందుకే నేనైతే ఇట్లా ప్యూరీ లాగా ప్రిపేర్ చేసుకొని వేసుకున్నాను. వేసేసి ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టేసి కొంచెం ఒక టూ త్రీ మినిట్స్ అట్లాగా ఫ్రై అవనివ్వండి. అట్లా ఒక టూ త్రీ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత ఇంక ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడా కారము, అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు ధనియా పౌడరు, ఒక పావు స్పూన్ వరకు గరం మసాలా, అలాగే ఒక పావు స్పూన్ వరకు మిరియాల పొడి, ఒక పావు స్పూన్ వరకు సోంపు పౌడరు వేసేసి మళ్ళీ ఒకసారి మొత్తంగా మిక్స్ చేసుకుంటున్నాను. అంటే ఆ స్పైసెస్ అన్నీ కూడా ఒకసారి ఆ ఆనియన్స్కి టొమాటో ప్యూరీకి పట్టేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని తర్వాత టొమాటో ప్యూరీ ప్రిపేర్ చేసుకున్న జారు ఉంది కదా, అందులో జస్ట్ ఒక హాఫ్ టీ గ్లాస్ వాటర్ వేసుకొని ఆ వాటర్ కూడా తొలుపుకొని వేసేసాను అనమాట. వేసేసి ఒకసారి మిక్స్ చేసుకొని ఇందాక కట్ చేసుకున్న ఎగ్ పీసెస్ ఏవైతే ఉన్నాయో ఆ పీసెస్ అన్నిటిని కూడా వేసేసి స్పైసెస్ అన్నీ పట్టేలాగా ఒక టూ త్రీ మినిట్స్ బాగా మిక్స్ చేసుకోవడమే. వాటర్ అయితే ఎక్కువ వేసుకోకూడదండి, జస్ట్ ఒక హాఫ్ గ్లాస్ అయితే సరిపోద్ది అనమాట. మరి గ్రేవీగా ఉంటే బాగుండదు, ఇట్లా మైల్డ్గా ఉంటేనే ఈ కర్రీ అనేది బాగుంటుంది. సో ఎగ్ పీసెస్ వేసాం కదా, ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి జస్ట్ ఒక టూ త్రీ మినిట్స్ అట్లా సిమ్లో వదిలేయండి. సో అంతే, ఫైనల్గా ఉంటే కొంచెం కొత్తిమీర అట్లా వేసుకోండి. సో కొత్తిమీర లేదని చెప్పేసి నేనైతే పుదీనా వేసాను అనమాట. సో పుదీనా కూడా వేసేసి ఇంకొకసారి బాగా మిక్స్ చేసుకున్నాము అంటే మనకి స్టీమ్డ్ ఎగ్ కర్రీ అయితే రెడీ అనమాట. సో అదండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా ఎవరైనా ఇంకా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా డెఫినెట్లీ నచ్చుతుంది అనమాట. So next time egg curry చేయాలనుకున్నప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి. సో అది నా ఎగ్ కర్రీ అయితే రెడీ. అలాగే ఇంకా రైస్ కూడా ఉడికిపోయిందండి.
నా వీడియో పని అయితే ఛీ వీడియో పని నా వంట పని అయితే అయిపోయింది అనమాట. సో ఇంక ఇప్పుడైతే నాకు కొంచెం వీడియో వర్క్ ఉంది, మా షన్నుగడైతే ఇంకా రాలేదు. సో వాడు వచ్చే లోపల నేను ఇంకా స్పీడ్ స్పీడ్గా వర్క్ అయితే కంప్లీట్ చేసుకోవాలి, కొంచెం వాయిస్ ఓవర్ అట్లా అయితే ఇవ్వాలన్నమాట. సో ఇంకా ఆ పని అయితే కంప్లీట్ చేసుకోవాలి. వాడు వచ్చిన తర్వాత అయినా ఇవ్వచ్చులేండి, అంటే ఇంకా పడుకోబెడతాను కదా రాగానే. సో ఇంక అప్పుడైనా ఇవ్వచ్చు, కాకపోతే ఇంకప్పుడు కొంచెం రెస్ట్ తీసుకుందాంలే అని చెప్పేసేసి ఇంక ఇప్పుడు వాడు రాకముందే కంప్లీట్ చేసుకుందాం అని అనుకుంటున్నాను. సో అది
గుడ్డు గుడ్డు
గుడ్డు పెట్టారా, ఇంకా అన్నం పెట్టారా?
అన్న
జస్ట్ ఇప్పుడేనబ్బా స్టార్ట్ చేశాను, ఇంతలోపు వచ్చేసాడు అనమాట. కాసేపు ఉండి రావచ్చు కవే.
ఆఫ్రికా.
ఆఫీస్కి వెళ్తావా? ఏ ఆఫీస్కి అయ్యో?
నాన్న
నానా
నాన్న ఆఫ్రికా అప్పుడు.
నాన్న వెళ్తే నీకేమైంది, నువ్వు వాడు ఉండొచ్చుగా అంటున్నా. కాసేపు కూసేపు ఉండరావచ్చు కవే, నా వీడియో వర్క్ చేసుకున్నదాన్ని బొంగ తల్లి.
అవును.
దగ్గర గుడ్డు తిన్నావా?
చిన్న
ఎగ్ తిన్నావా? ఏం కూర అయ్యా?
పప్పు పప్పు
ఏం కూర చెప్పు? పప్పా? కూతాం తిన్నావా, చానాం తిన్నావా?
బద్దది
ఇదిగో హాయ్ చెప్పు, మొన్న చెప్పలేదుగా, హాయ్ చెప్పు చెప్పు. హాయ్ ఫ్రెండ్స్, నేను స్కూల్ నుంచి వచ్చేసాను ఫ్రెండ్స్, ఇంకా నా గోల్ స్టార్ట్ ఫ్రెండ్స్ చెప్పు. చిన్నట్లు పెట్టుకోకూడదు, చెప్పమ్మా.
I
ఎలా ఉన్నారు?
నానా.
ఇంకో అడుగుతావా అడగవా?
అదన.
సరిపో నాన్నగాడికి అదే అన్నమాట.
నా నా.
సో ఇంకా మా షన్విక్ గాడిని ఎంత పడుకోబెట్టాలని చూసినా కూడా అస్సలు పడుకోలేదండి. ఇంకా మా వారు ఉన్నారు కదా, సో మా వారు ఉంటే చాలా టైం పడుతుంది వాడు పడుకోవడానికి. సో ఇంకా పడుకోవట్లేదులే అని చెప్పేసి మాకేమో ఆకలేస్తుంది. సో ఫస్ట్ తినేద్దాము, తిన్న తర్వాత అప్పుడు చూడొచ్చులే అన్నట్లు ఇంకా ఫస్ట్ అయితే తినేస్తున్నాం అనమాట. నేనేమో అక్కడ ఏదో మొబైల్లో పెట్టుకొని ఇంక అట్లా చూస్తూ తిన్నాను. సో ఇంకా తర్వాత అయితే మా షన్నుగాడు పడుకున్నాడు, నేను కూడా కొంచెం సేపు అట్లా పడుకున్నాను. ఇంకా లేచేసి ఇంకా త్రీ ఫోర్ డేస్ నుంచి ఈ మధ్య మా అత్తయ్య బట్టలు అయితే మడతేస్తున్నారు అనమాట. అంటే నేను ఇంకా పడుకుంటున్నానండి, నాకు కూడా ఈ మధ్య డే టైం బాగా నిద్ర వచ్చేస్తుంది. సో ఇంకా అందుకని నేను కూడా మా షన్నుగాడితో పాటు ఒక హాఫ్ అన్ అవర్ ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ అట్లా అయితే పడుకుంటున్నాను. ఇంకా పడుకున్నా కదా, ఇంక ఈలోపు మా అత్తయ్య బట్టలు అయితే మడతేశారనమాట. ఇంకా ఇదిగోండి ఈవినింగ్ అయిపోయింది. వాస్విక్ అయితే ఇంకా రాలేదనమాట. సో టైం టైం వచ్చేసి క్వార్టర్ టు ఫైవ్ అట్లా అయితే అయిందనమాట. ఇంకా మా వాడు సైకిల్ ఇంకా అవన్నీ కూడా ఇంట్లోనే పెట్టేశాడు ఆడి ఆడి. అసలు ఇదైతే చూడండి ఎట్లా పడేశాడో. ఇంకా అవన్నీ కూడా సర్దేయాలి. ఇంకా ఈ బట్టలు ఇవి మా అత్తయ్య ఫోల్డ్ చేశారని చెప్పాను కదా, సో ఫోల్డ్ చేసి హాల్లో కానీ లేదంటే ఇంకా బయట పంచలో కానీ ఇంకా అట్లా మంచం మీద అయితే పెట్టేస్తారు. ఇంకా నేను లేచేసి మళ్ళీ ఇంకా వాటిని అయితే మా రూమ్లో పెట్టేస్తాను అనమాట. సో ప్రస్తుతానికైతే ఇంకా అట్లా బెడ్ పైన అయితే వేసానండి. అంటే ఇంకా వాస్విక్ వచ్చే టైం అయింది, ఇంకా ఏదో ఒక స్నాక్ అయితే చెయ్యాలి. ఇంకా అందుకని చెప్పేసేసి ఇంకా వాటిని అయితే అట్లా పెట్టేశాను. స్నాక్ అంటే పెద్ద వెరైటీ ఏం కాదులేండి, దోశ పిండి ఉందన్నమాట. సో మరీ దోశలు అంటే ఈవినింగ్ టైం తినలేరు కదా, సో పునుగులు అట్లాగా బాగుంటాయిలే అని చెప్పేసేసి ఆ దోశ పిండిలో కొంచెం ఆనియన్స్, అలాగే కొంచెం జీరా, సాల్ట్, అలాగే కొంచెం గోధుమ పిండి వేసేసి పునుగుల్లాగా వేద్దాంలే అని చెప్పేసేసి ఇంకా అట్లాగా వేస్తున్నాను అనమాట. సో ఎక్కువగా ఇడ్లీ బ్యాటర్తోనే వేస్తానండి, దోశ బ్యాటర్తో చాలా అంటే చాలా తక్కువ. దోశ బ్యాటర్ కంటే కూడా నాకు ఎందుకో ఇడ్లీ బ్యాటర్తోనే పునుగులు నచ్చుతాయి అనమాట. సో అందుకే ఇడ్లీ బ్యాటర్ ఉన్న అంటే ఇట్లా కొంచెం ఎప్పుడన్నా మిగిలిపోయింది అనుకుంటే మాత్రం ఇంకా పునుగులే వేసేస్తాను. సో దోశ బ్యాటర్తో వేయడం చాలా తక్కువ అనమాట. సో ఇంక ఇవాళ అయితే దోశ బ్యాటరే ఉంది. సో ఇంకా ఏదో ఒకట్లే అని చెప్పేసేసి ఇంకా అట్లా దోశ బ్యాటర్లో కొంచెం గోధుమ పిండి, అలాగే కొంచెం సాల్ట్, జీలకర్ర, ఆనియన్స్ వేసేసి ఇంక ఇట్లాగా పునుగుల్లాగా అయితే వేస్తున్నాను అనమాట. సో ఈవినింగ్ టైము ఇట్లాంటివి అయితేనే కొంచెం బాగుంటాయి కదా, పెద్దగా ఏమీ తినర్లేండి. మహా అయితే ఒక ఐదు ఆరు పునుగులు లేదంటే ఒక ఆరేడు పునుగులు అట్లనే తింటారు. మా వారు కూడా లేరనమాట. ఇంక పిల్లలను నేను మా అత్తయ్యే. సో ఇంకా మావయ్య కూడా లేరు కదా, ఇంకా పిల్లల కోసం కొంచెం వేసేసి ఇంకా మిగిలినవి ఇంకా నేను మా అత్తయ్య అయితే తినేస్తామన్నమాట. సో పిల్లలు ఎంత తింటారండి, మహా అయితే ఒక ఆరేడు పునుగులు. మా చిన్నోడైతే ఆరేడు కూడా తినడు, ఒక నాలుగు ఐదు అట్లా అయితే తింటాడనమాట అంతే. సో ఇంకా చట్నీ అట్లాంటిది కూడా ఏమీ చేయలేదు, ఇంకా ఏదో కారప్పొడో ఏదో వేసినట్లున్నాను అనమాట. సో ఇంకా నా పునుగులు అయితే అయిపోయాయి. ఇంకా అప్పుడు వచ్చాడు అనమాట మా వాస్విక్ అయితే. మా అత్తయ్యను మా షన్నుగాడు ఇద్దరు వెళ్తారు. మా వారుంటే మా వారే వెళ్తారనమాట. మా వారు లేరు ఇవాళ, ఇంకా అందుకని చెప్పేసి మా అత్తయ్య వెళ్ళారు. అంటే ఎక్కువ శాతం మా అత్తయ్య వెళ్తారులేండి, మా వారు ఫ్రీగా ఉన్న టైంలో వెళ్తారనమాట. అంటే మా ఆడపడుచు వాళ్ళ ఇంటి దగ్గరే దిగుతాడనమాట bus. So in case late అయినా ఇంకా అక్కడ కొంచెం సేపు ఉంటాడు, లేదంటే మా ఆడపడుచు వాళ్ళ అబ్బాయి అయినా తీసుకొచ్చి వదిలిపెడతాడనమాట. సో అది నేను వెళ్ళడం చాలా తక్కువ, చాలా రేర్గా వెళ్తాను ఎప్పుడైనా ఒకరోజు అంతే. సో ఇంకా కాళ్ళు చేతులు అట్లా కడుక్కున్నాడు. ఇంకా లోపలికి వచ్చేస్తే ఇంకా పునుగులు అయితే పెట్టేశాను అనమాట. వాళ్ళైతే తింటూ ఉన్నారు. టొమాటో కెచప్ వేసానండి, కారప్పొడి కాదనమాట. అంటే కారప్పొడి వేస్తానంటే వద్దు నాకు టొమాటో సాస్ వేయి అని చెప్పేసి అన్నాడు. ఎవరన్నా తింటారా పునుగుల్లో అంటే నేను తింటానులే వెయ్యి అన్నాడు. సరేలే అని చెప్పేసేసి ఇంకా అట్లా టొమాటో కెచప్ అయితే వేశాను. వాళ్ళైతే తింటూ ఉన్నారు. నేనేమో ఇంకా ఫస్ట్ బ్యాగ్ చెక్ చేస్తాను అనమాట. స్నాక్స్ తిన్నాడా, వాటర్ తాగేశాడా, ఇంకా వాళ్ళ టీచరు డైరీలో అట్లా ఏమన్నా రాశారా అని చెప్పేసి ఫస్ట్ అయితే నేను అవి చెక్ చేస్తాను. సో ఇంకా వాళ్ళైతే తింటూ ఉన్నారు. నేనైతే ఇంకా అవి చెక్ చేసి ఇంకా ఇది వచ్చేసి నైట్ టైం అండి. ఇంకా నైట్ టైము టెన్ థర్టీ అట్లా అయితే అయి ఉంటుంది టైము. అప్పుడు గోరింటాకు పెట్టుకుంటున్నాను అనమాట. ఆషాఢ మాసం కదా, ఆడపిల్లలు గోరింటాకు పెట్టుకోవాలి అంటారు కదా. సో అందుకని చెప్పేసేసి ఇంకా మా అత్తయ్య మిక్సీ చేశారనమాట గోరింటాకు. ఇంకా అదైతే పెట్టుకుంటున్నాను. డే టైం అంటే ఇంక పిల్లలు ఇబ్బంది పెడతారు కదా, సో ఇంక అందుకని నైట్ టైం పిల్లలు పడుకున్న తర్వాత పెట్టుకుంటున్నాను. ఒక హ్యాండ్కే పెట్టుకున్నాను, అంటే మళ్ళీ ఇంకా మా షన్నుగాడు ఉన్నాడు కదా ఇబ్బంది పెడతాడేమోనని ఇంకా రెండింటికి పెట్టుకోలేదన్నమాట. మరి మీరు పెట్టుకున్నారా లేదా నాకు తప్పకుండా కమెంట్ చేయండి. సో అది నేనైతే అట్లా పెట్టుకున్నాను. సో ఇంకా ఇదండి ఇవాళ వ్లాగ్ అయితే. వ్లాగ్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే కొంచెం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నేనైతే ఇంకో వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.